హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే బోరోలిన్ ప్రోడక్ట్ గురించి చూపించబోతున్నాను. ఇది నాకు 90 రూపీస్ అయితే పడింది. బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. దీంతో పాటు నాకు బోరోలిన్ లోషన్ కూడా ఫ్రీగా వచ్చింది. సో ఇదైతే క్రాక్డ్ హీల్స్ అలాగే డ్రై స్కిన్ అలా ఉంటుంది కదా, సో వాటిని సాఫ్ట్గా చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మెయిన్గా చెప్పాలి అంటే ఇవి మనకి కాళ్ళు పగుళ్ళు ఉంటాయి కదా, సో వాటికైతే చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇది చాలా రోజుల నుంచి ఉన్న ప్రోడక్ట్ కదండి. సో ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ అయితే కాదు, బోరోలిన్ చాలా రోజుల నుంచి ఉంది. సో చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనకు ఇట్లా క్రీమీ టెక్స్చర్ చాలా బాగుంది. ఇలా మనం పెట్టుకోగానే చాలా బాగా మెల్ట్ అయిపోతుంది. కొన్ని కొన్ని అయితే అలాగే వైట్గా ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదైతే చాలా బాగా ఇట్లా అప్పుడే స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. నైట్ కాళ్ళకి పెట్టేసుకొని మనము ఇంకా సాక్స్లు వేసుకొని పడుకోవాలండి. So next day morning wash చేసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుంది, సాఫ్ట్గా కూడా ఉంటాయి కాళ్ళు.